హాయ్ అండి, welcome back to my channel Touch Sarees అండి. అంతా క్లియరెన్స్ సేల్ అండి. టోటల్గా చాలా నాకు పడిన దానికంటే మీకు తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నాను. మీకు శారీ ఇంటికి వస్తే తెలుస్తుందండి. చూడండి, ఇష్టమైతే తీసుకోండి. చాలా లెస్ ప్రైజెస్. మీకు ఈ ప్రైజెస్ మళ్ళీ ఎక్కడైనా రాను కూడా రావు, అది మాత్రం పక్క. ఇవండి డోలా శారీ అండి. శారీ మొత్తం టోటల్గా ఇట్లా ఫ్లోరల్ ప్రింట్లో ఇలా ఉంటుందండి. ఇది బ్రౌన్ కలర్, మంచి బ్రౌన్ కలర్. కింద పైన వీవింగ్ జరీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, వీవింగ్ జరీ బార్డర్ వస్తుంది. పైన కూడా అలాగే వస్తుందండి, వీవింగ్ జరీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటాయండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్లో టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా బాగుంటాయండి శారీస్ మటుకు, చాలా బాగుంటాయి. మీకు శారీస్ వేర్ చేస్తే కూడా ఇలా ఉంటాయి. వేర్ చేస్తే ఇలా ఉంటాయండి, చాలా బాగుంటాయి శారీస్. డబుల్ స్టెప్ వేసుకుంటే చాలా డిగ్నిఫైడ్గా చాలా బాగుంటాయండి. ఇలా ఉంటాయి అన్నమాట శారీస్, చాలా బాగుంటాయండి శారీస్. చాలా లైట్ వెయిట్, మెషిన్ వాష్ అండి. ఏ శారీ అయినా సరే ఈరోజు త్రీ ఫిఫ్టీ అండి. Any sari three fifty plus shipping అండి, ప్లస్ షిప్పింగ్. త్రీ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అండి. ప్లస్ పెట్టారు చూడండి, ప్లస్ షిప్పింగ్. మనకి ఆంధ్ర తెలంగాణ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ అండి. అదర్ స్టేట్స్ ప్లస్ ఫిఫ్టీ అండి. ఇవ్వండి, ఏ శారీ అయినా సరే three fifty. And daily wash saris అండి, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇది బ్లాక్ కాదండి, navy blue, same navy blue అండి. ఇది నావీ బ్లూ, అసలు ఎంత బాగుందో చూడండి ఈ శారీ. నావీ బ్లూ అనమాట. నావీ బ్లూ మీద sky blue printing. Three fifty అండి, three fifty, three fifty plus shipping అండి. నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిందండి. నాకు కొంచెం వేరే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి తెలిసి పెట్టుకోలేదండి, కుదరలేదు, నాకు వీలు కుదరలేదు. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. చాలా బాగుంటాయండి ఈ శారీస్. మీకు అసలు ఈ ప్రైస్కి రావు, నాకు పడిన దానికంటే తక్కువగా ఇస్తున్నాను. మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రీవియస్ వీడియోస్ చూడండి, తెలిసిపోద్ది మీకు. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి, మంచి మెరూన్ కలర్.
ప్రతి దానికి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఇదిగోండి పళ్ళు, ఇట్లా పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్కి బోర్డర్స్ టూ సైడ్స్ ఉంటాయి, ప్రతి దానికి ఉంటాయండి. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. చాలా బాగుంటాయండి శారీస్ మటుకు, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చందేరిలో ఒక టైప్ అండి, ఫ్లోరల్ ప్రింట్ ఇట్లా వస్తాయండి. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అనమాట. ఇలా ఉంటుంది శారీ, టోటల్గా ఫ్లోరల్ ప్రింట్ శారీస్ అండి. పింక్, మంచి పింక్ కలర్ అనమాట. కింద బోర్డర్కి వచ్చేసి ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుందండి, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. మంచి స్కై బ్లూకి పింక్ కలర్, అసలు ఎంత బాగుందో చూడండి ఈ శారీ, చాలా బాగుంటుందండి ఈ శారీ, చాలా బాగుంటాయండి ఈ శారీస్ అన్నీ. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, three fifty plus shipping. Time pass enquiries మాత్రం చెయ్యొద్దండి ప్లీజ్ అండి. ఇది మంచి గ్రీన్ కలర్ అండి. శారీ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. మనకి కింద వచ్చేసరికి ఇలా ఉంటుందండి, కింద వచ్చేసరికి ఇలా వస్తుంది బోర్డరు, చూడండి ఎంత బాగుందో. పైన వచ్చేసరికి అంతా ఫ్లోరల్ ప్రింట్ ఇలా వస్తుంది. సాటిన్ బోర్డర్ కూడా ఇచ్చారండి, సాటిన్ బోర్డర్ కూడా ఇచ్చారు. పైన కూడా సాటిన్ బోర్డర్ ఇట్లా ఇచ్చారు. ఈ డ్యామేజెస్ శారీస్ అనుకుంటారేమో, కాదండి, ఫ్రెష్ స్టాక్ ఇది, టోటల్గా ఫ్రెష్ స్టాక్ అండి. డ్యామేజ్ శారీస్ కాదండి, మిస్ప్రింట్ శారీస్ కూడా కాదు, టోటల్ ఫ్రెష్ స్టాక్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా టూ సైడ్స్ సాటిన్లో ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్, సారీ మంచి గ్రీన్ కలర్ అండి. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ప్రతి దానికి స్క్రీన్ షాట్ ఇలాగే తీసుకోండి, శారీతో సహా తీసుకోండి. ఓపెన్ ఎందుకు చేయట్లేదంటే టోటల్గా ఫ్లోరల్ ప్రింట్ అండి, అందుకనే ఓపెన్ చేయటం లేదు నేను. ఇది వచ్చేసి కాటన్ సిల్క్ మిక్స్ అండి, ఇది సిల్క్ మిక్స్, ఇది కూడా ఫ్లోరల్ ప్రింటే, సిల్క్ మిక్స్ అండి. చాలా బాగుంటుంది శారీ ఇది. కొంచెం మనకి కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఎల్లో ఇష్యూ అంతా కలిసిందంటే టోటల్గా ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇప్పుడు మంచి ఫ్యాషన్ కదండి టోటల్ ఫ్లోరల్ ప్రింట్ ఇట్లా ఉంటుందండి. కింద వచ్చేసి సిల్వర్ బార్డర్ వస్తుందండి, సిల్వర్ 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 బార్డర్ వస్తుంది, వీవింగ్ ఏనండి ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి లైట్ ప్రింట్లో ఇలాగ ఇచ్చారండి. లైట్ ప్రింట్లో ఇలాగ ఇచ్చారు. లైట్ ప్రింట్లో ఇలాగ ఇచ్చారండి బ్లౌజ్. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది ఎల్లో కలిసింది, ఎంత కొంచెం లైట్ పడుతుంది కానీ డార్క్ ఉందండి. సెల్లులో కొంచెం లైట్ వస్తుంది, డార్క్ ఉంది శారీ. చాలా బాగుందండి ఈ శారీ. ఇలా ఉంటుందండి శారీ. కింద పైన టోటల్గా ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి, దగ్గరగా చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుంది అనమాట sari. Three fifty plus shipping అండి. Three fifty plus shipping. Casual వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి. టోటల్గా మనం రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ శారీస్. ఇందాక చూపించినట్టునే ఇది మెరూన్ రెడ్ అండి. ఏ మెరూన్ రెడ్ కదా, బొట్టు కలర్ అంటారు కదా, అదండి. మిస్ అయ్యాను, బొట్టు కలర్ అనమాట. ఇది చాలా బాగుంటుంది బొట్టు colour. Three fifty plus shipping అండి. టోటల్గా శారీ అంతా అలాగే ఉంటుంది. Three fifty plus shipping. దీంట్లో మీకు పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. మీకు టైం ఎందుకు వేస్ట్ చేయాలి, చూసిన శారీసే కదని నేను చూపించ గబగబా చూపిస్తున్నానండి. ఇదిగోండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్, టూ సైడ్స్ వీవింగ్ వస్తుందండి. టూ సైడ్స్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుంటాయండి. క్లాసిక్ పీసెస్ అనమాట. కట్టుకుంటే చాలా బాగుంటాయి. మీకు అసలు ఈ ప్రైస్కి రావండి. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. Three fifty plus shipping. Next వచ్చేసరికి కట్ వర్క్ శారీస్ అండి. కట్ వర్క్ శారీస్. ఈ శారీస్ చాలా బాగుంటాయండి. ఇవి కూడా చాలా బాగుంటాయి అనమాట శారీస్. కట్ వర్క్ చాలా కాస్ట్లీ ఉన్నాయండి ఇప్పుడు. ఇట్లాగా కట్ వర్క్ ఇలా వస్తుంది. కట్ వర్క్ కట్ వర్క్లో షిబోరి ప్రింట్ అండి. షిబోరి ప్రింట్ చూడండి ఎంత బాగుందో చూడండి. షిబోరి ప్రింట్ అనమాట. కట్ వర్క్ షిబోరి ప్రింట్. ఇది కాటన్ మిక్స్ సిల్క్ ఇలా వస్తుందండి శారీ. మధ్యలో ఇట్లా వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది. టోటల్గా లాస్ట్ వరకు ఉంటుంది విత్ ఎండింగ్. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుందండి.
కంటిన్యూషన్ ఇచ్చారండి పళ్ళు, డిఫరెన్స్ ఏం లేదు. పై సైడ్ నార్మలే ఇచ్చారండి, పై సైడ్ కట్ వర్క్ లేదు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ఇచ్చారండి. బ్లాక్ కలర్లో మనకి ఏ కలర్ వస్తుందో ఆ కలర్లో వర్క్ ఇచ్చారనమాట. ఇట్లా లైట్గా చిన్న చిన్నవి బుటీస్ ఇచ్చారు. ఇలాగుందండి. ఇదండి శారీ మొత్తం ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. కట్ వర్క్ శారీ చాలా బాగుంటుందండి. ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Four hundred plus shipping, four hundred plus shipping. అందులో ఇదొక కలర్ అండి, ద్రాక్ష పండు కలర్ అంటారు కదా, ఆ కలరు అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుందండి ఈ కలర్ అనమాట. అందులో ఈ కలర్ షైన్ అవుతూ ఉంటుంది అలా. టోటల్గా చిన్న బుటీస్ వస్తాయి, పెద్ద బుటీస్ వస్తాయి. టోటల్గా షిబోరి వచ్చేసరికి ఇలా ఉంటుంది. పైన వచ్చేసరికి కూడా షిబోరి ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్, రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ అండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ అండి. ఇదిగోండి బ్లాక్, బ్లాక్ కలర్ బ్లౌజ్. ప్రతిదానికి బ్లాకే వస్తుందండి, ఇంకా మీకు వేరేది ఏమి ఉండదు ఆప్షను, బ్లాకే వస్తుంది. ఇదండి, ఇదిగోండి బ్లౌజ్ బ్లాక్. ఇదండి ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి, ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. చాలా బాగుంటాయండి శారీస్. నెక్స్ట్ వచ్చేసి పింక్ విత్ ఆరెంజ్ అండి. అసలు ఎంత బాగుందో కాంబినేషను, పింక్ విత్ ఆరెంజ్ అండి. ఇలా ఉంటుంది టోటల్గా, ఇలా ఉంటుంది. దీనికి కూడా రన్నింగ్ పళ్ళుయేనండి. బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ అండి, బ్లాక్ బ్లౌజ్. బ్లాక్ మీద ఇట్లా చిన్న బుటీస్ ఇస్తారు. ఆరెంజ్ కలర్ ఇచ్చారు కదా, ఆరెంజ్తోనే బుటీస్ వస్తాయి. చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లా బుటీస్ ఇస్తారనమాట. ఇదండి శారీ టోటల్గా. ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి, ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్.
ఇందులో ఇదొక శారీ అండి. ఇదేంటంటే నావీ బ్లూ కలిసింది, ఇదేమో కొంచెం గ్రీన్ కలిసిందండి. ఇదండి టోటల్గా డిఫరెన్స్. ఇది చూడండి, టూ శారీస్ పక్క పక్కన పెట్టాను. ఇది వచ్చేసి గ్రీన్ కలిసిందండి, ఇందాక చూపించాను. ఇది వచ్చేసి బ్లూ కలిసింది అనమాట. కింద గ్రీన్ వచ్చింది, పైన బ్లూ వచ్చింది. దీనికేమో కింద బ్లూ వచ్చింది, పైన గ్రీన్ వచ్చింది. అది తేడా డిఫరెన్స్. ఇదండి టోటల్గా ఇలా ఉంటుంది. రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ అండి, as usual black blouse, running పళ్ళు అండి. ప్రతి దానికి బుటీస్ వస్తాయండి. ఇవ్వండి, ఇదండి శారీస్ చాలా బాగుంటాయండి. పైన కట్ వర్క్ రాదండి, కింద వరకే వస్తుంది. రన్నింగ్ పళ్ళు, బ్లాక్ కలర్ బ్లౌజు, బ్లాక్లో మనకి బుటీస్ వస్తాయి. ఇదండి ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇవండి టోటల్గా నా కలెక్షన్ ఈరోజు. అంతా ప్రైజెస్ మాత్రం మీకు మీకు తెలుస్తుందండి, చూస్తే తెలుస్తుంది శారీ. మీకు వాంటింగ్ ఉంటే బుక్ చేసుకోండి. నా శారీస్ కలెక్షన్, నా కలెక్షన్ నచ్చిందని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు లైక్, షేర్ అండ్ కామెంట్ అండి. Thank you, bye bye.